ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకి అయితే చేరుతుందండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము వైకుంఠ ఏకాదశి టికెట్స్ పరిస్థితి ఎలా ఉంది, ఎట్లా ఏం ఏంటి అని చెప్పేసి తెలుసుకుందామండి. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టోకన్స్ ఉన్నాయంటే మనకు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు పది రోజులకు గాను వైకుంఠ ద్వార దర్శనం గాను మనకు టికెట్స్ అనేది ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఇవ్వడం జరిగిందండి. ఆన్లైన్లో అయితే మనకు వదలడము జరిగింది, అయిపోవడం జరిగింది. అలాగనే ఆఫ్లైన్లో కూడా మనకి ఇక్కడ తొమ్మిది తిరుపతిలో తొమ్మిది సెంటర్స్లో వంద కౌంటర్ల ద్వారా అయితే టికెట్స్ ఇవ్వడం జరిగింది. అవి అయితే జనవరి ఒకటో తేదీ వరకు అయితే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయాయండి. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. ఇప్పుడు తిరుమలకి దర్శనానికి వెళ్ళంటే ప్రస్తుతం మనకి ఎలా ఉంది అంటే మూడు వందల రూపాయల టోకెన్ అయినా ఉండాలి, లేదంటే ఆఫ్లైన్లో మనము టోకన్స్ అయినా తీసుకొని ఉంటేనే మనకు దర్శనానికి అయితే అనుమతిస్తారండి. ఈ విషయాన్ని ముఖ్యంగా భక్తులు అయితే గమనించగలరు. ముందు మాదిరి సర్వదర్శనం అయితే ఈ ఒకటో తేదీ వరకు, జనవరి ఒకటో తేదీ వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు అలో అనేది ఉండదండి. ఈ విషయాన్ని గమనించుకొని తిరుమలకి రావాల్సిందిగా భక్తులను అయితే కోరుచున్నాము. అలాగానే మనకి ఈ పౌర్ణమి గరుడ సేవ అంటే ఈ పౌర్ణమి రోజున గరుడ సేవ అనేది రద్దు అయిందండి. ఈ విషయాన్ని కూడా భక్తులైతే గమనించగలరు. తిరుమలలో గుడిలో అధ్యయనోత్సవాలు జరుగుతున్న సందర్భంగా పౌర్ణమి గరుడ సేవను అయితే టీటీడీ రద్దు చేసింది, పత్రికా ప్రకటనలో అయితే తెలిపిందండి. అలాగనే మనకు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెలకి సంబంధించిన తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన శ్రీవారి కోటాను అంటే శ్రీవారి సేవా కోటాను ఇరవై ఏడవ తేదీ ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకి మనకు ఆన్లైన్లో అయితే విడుదల చేస్తారు. మార్చి నెల నవనీత సేవా కోటాను మనకి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అనేది విడుదల చేస్తారండి. మార్చి నెలలో తిరుమల పరకామణి సేవ కోసం అయితే కోటాని ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకైతే విడుదల చేస్తారండి. ఈ విషయాన్ని అయితే భక్తులైతే గమనించగలరండి. ఇది మనకు ఇరవై ఏడవ తేదీ మనకి ఈ టికెట్స్ అన్నీ విడుదల అవుతాయండి. అంటే రేపు విడుదల అవుతాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు, అలాగానే మధ్యాహ్నం రెండు గంటలకు ఒకటి, మధ్యాహ్నం మూడు గంటలకు ఒకటి అనేది విడుదల చేస్తారండి. కావాల్సిన వాళ్ళు అందులో శ్రీవారి సేవ చేయాలనుకున్న వాళ్ళైతే ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి టికెట్స్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకొంచున్నాము. అట్లాగానే మనకి జనవరి రెండవ తేదీ నుంచి మాత్రమే మనకు టైం స్లాట్ టోకన్స్ అంటే తిరుపతిలో ఇచ్చే టోకన్స్ కానీ అలాగని సర్వదర్శనానికి కానీ మనకు అనుమతి అయితే ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించగలరు. మనకి ఏ టికెట్స్ లేకుండా తిరుమలకైతే రావద్దని చెప్పేసి చెప్తున్నాను. తిరుమలలో అయితే మనకైతే అక్కడైతే అలిపిరిలో అయితే పంపిస్తారండి టోల్గేట్ దగ్గర. కానీ మనకు తిరుమలలో దర్శనానికి ఈ ఒకటో తేదీ వరకు టోకన్ లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు దర్శనం అనేది ఉండదండి. ఈ విషయాన్ని భక్తులు అయితే గమనించగలరు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి దర్శనం అయితే ఉత్తర ద్వార దర్శనం అయితే ఈ పది రోజుల పాటు ఖచ్చితంగా ఉంటుందండి. ఈ విషయాన్ని కూడా భక్తులు గమనించగలరని చెప్పేసి ఆశిస్తున్నానండి. తిరుమల తిరుపతికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నానండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.